ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం రైతు నేస్తం అనే కార్యక్రమం ద్వారా వ్యవసాయ సూచనలు, సలహాలు గ్రామాలలో రైతులకు అందించాలని ముఖ్యమంత్రి రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతు నేస్తంలో భాగంగా సిరికొండ మండలం పెద్దవాల్గోటు మరియు గడుకోల్ రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నాగారావు, డిటిడిఓ నిజామాబాద్, మండల వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య, తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, ఏఈఓలు మరియు రైతులు పాల్గొన్నారు.
రోజులు తిరిగే లోపల దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు డెబ్బై వేల పదకొండు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు రైతు భరోసా పథకం కింద నగదు బదిలీ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులారా, ఇన్ని కష్టాలున్నా, ఇన్ని నష్టాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. ఇవాళ రైతు చేతిలో నగదు ఉంటే అప్పుల చేతిలో బలి కాకుంటాడు. అప్పులకు వడ్డీలకు ఇవాళ వెళ్ళి రైతు.